Hi friends, welcome to our channel. Vaikuntha Ekadashi రోజు చార్మినార్ దగ్గర ఉన్న బాలాజీ టెంపుల్లో చాలా ఘనంగా జరుగుతుందండి వైకుంఠ ఏకాదశి. ఈ బాలాజీ టెంపుల్ చార్మినార్కు ఎదురుగానే ఉంటుందండి. ఓల్డ్ సర్దార్ మాల్ మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగానే ఉంటుందండి ఈ టెంపుల్. ఎవ్వరు అడిగినా చెప్తారండి. అక్కడ మనం కన్ఫ్యూజ్ అయ్యే అవసరమే ఉండదండి. ఆ కమాన్స్ మనకు చార్మినార్ దగ్గర నుంచి కనిపిస్తాయండి. దాని లోపల నుంచి ఎంటర్ అవుతే మనం డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం అన్నమాట. ఎవ్రీ ఇయర్ నేను జియాగూడ రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళేసి ఈ టెంపుల్కి వస్తానన్నమాట. ఈ ఇయర్ ఎలా మర్చిపోయానో ఏంటో మరి మర్చిపోయాను. ఆ రోజు నైట్ గుర్తొచ్చింది అనమాట. ఇంకా నైట్ వెళ్ళలేము కదా అని చెప్పేసి వెళ్ళలేదు. నెక్స్ట్ డే వెళ్ళానన్నమాట. ఈ బాలాజీ టెంపుల్లో కూడా 5 డేస్ వరకు దర్శనం ఉంటుందంట. ఇక్కడ కూడా ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఉంటుంది. ఈ టెంపుల్ చాలా పురాతన కాలం నాటిదన్నమాట. ఈ బాలాజీ టెంపుల్లో కూడా చాలా డెకరేట్ చేస్తారండి, చాలా బాగుంటుంది. లైటింగ్స్ అన్నీ పెట్టి చాలా బాగా రెడీ చేస్తారనమాట ఎవ్రీ ఇయర్. ఈరోజు సెకండ్ డే కాబట్టి కొన్ని లైట్స్ తీశారు. వైకుంఠ ఏకాదశి రోజు చాలా పబ్లిక్ వస్తారు కాబట్టి ఆ రోజు ఫస్ట్ డే కాబట్టి ఫుల్ లైటింగ్స్ ఉండేవి అనమాట. ఇవాళ సెకండ్ డే కాబట్టి కొన్ని లైట్స్ తీశారనమాట. సెకండ్ డే అయినా ఫుల్ పబ్లిక్ వస్తూనే ఉన్నారండి. ఏంటంటే ఫస్ట్ డే లాగా కాకుండా ఫస్ట్ డే అయితే చాలా పబ్లిక్ వస్తారనమాట. బయట మెయిన్ రోడ్ దాకా లైన్ ఉంటుందన్నమాట. ఈరోజు సెకండ్ డే కాబట్టి ఎవరు వీళ్ళని చూసుకుని వాళ్ళు వస్తుంటారనమాట. తెల్లవారుజామున నుండే బాలాజీ టెంపుల్లో ఉత్సవాలు స్టార్ట్ అవుతాయండి వైకుంఠ ఏకాదశి రోజు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూసి ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి డెకరేషన్ ఎంత బాగా చేశారు. లైటింగ్స్కి అయితే ఫస్ట్ డే రోజు అయితే చాలా బాగుంటుందండి డెకరేషన్ అయితే. పంతులు గారు వచ్చేసి హారతి ఇస్తున్నారనమాట స్వామివారికి. 5 డేస్ వరకు ఈ ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయండి ఇక్కడ కూడా బాలాజీ టెంపుల్లో. ఇక్కడ చార్మినార్ దగ్గర కూడా బాలాజీ టెంపుల్ ఉందని చాలామందికి తెలియదండి. ఇలాగే యూట్యూబ్లో చూసి, స్టేటస్లో చూసి తెలిసిన వాళ్ళు ఒకళ్ళకొకరు చెప్పుకొని ఎలా వస్తుంటారనమాట. ఎవ్రీ ఇయర్ కంటే ఎప్పుడు పెరుగుతూనే ఉంటారనమాట పబ్లిక్ అనేది. స్వామివారికి తులసి దళాలతో అర్చన చేసిన తులసి దళాలను వచ్చిన భక్తులందరికీ ఇస్తున్నారనమాట. చూడండి డెకరేషన్ ఎంత బాగా చేశారో. ఇంకా లైటింగ్స్ ఉంటే ఇంకా చాలా బాగుండేది.
ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ ఇది మెయిన్ బాలాజీ టెంపుల్ అన్నమాట. ఇదే బాలాజీ టెంపుల్. ఎంత బాగా రెడీ చేశారు చూడండి డెకరేషను. ఇది మొత్తము మనం బుట్టలు అల్లుతాం చూడండి, దాంతో తయారు చేశారనమాట. ఈ మెయిన్ బాలాజీ టెంపుల్లో మొత్తము ఈ టీంతో రెడీ చేశారనమాట. చూడండి, స్వామివారి లోపల గర్భాలయంలో కూడా ఇదే వుడ్డుతోటి తయారు చేశారనమాట. ఎంత బాగా రెడీ చేశారో. స్వామివారి పైన వేసిన దండలన్నీ డ్రై ఫ్రూట్స్తో చేశారండి. అసలు మనకు దూరం నుండి చూస్తుంటే ఫ్లవర్స్ ఏమని అనుకుంటాం, కానీ కాదండి, అవి మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నమాట. కాజు, బాదం, కిష్మిష్, ఇలాచి అన్ని ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట, డ్రై ఫ్రూట్స్ అని. అందులో గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి అవి
పిస్తా అండి.
ఇక్కడ స్వామివారిని కూడా చాలా బాగా అలంకరణ చేశారండి. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ స్వామివారికి తులసి దళాలతో అర్చన చేస్తున్నారు గోత్రనామాలను చెప్తూ. తులసి దళాలతో అర్చన అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి కూడా ఇచ్చారు. మీరు కూడా స్వామివారిని చూసి దర్శనం చేసుకోండి. వైకుంఠ ఏకాదశి రోజు ఈ బాలాజీ టెంపుల్కి ఎక్కడో దూరం దూరం నుంచి కూడా వస్తుంటారండి దర్శనం చేసుకోవడానికి. డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తారని చెప్పి చాలామందికి తెలుసండి. ఈ గుడి మంటపాన్ని చూడండి ఎంత బాగా రెడీ చేశారో, వుడ్డుతో చాలా బాగా రెడీ చేశారు. ఇది ఎన్ని రోజుల నుంచి రెడీ చేశారో కానీ చాలా బాగా తయారు చేశారు. నేను ఫస్ట్ డే ఎందుకు రాలేదని చాలా ఫీల్ అవుతున్నానండి. ఈ డెకరేషన్ని కూడా తయారు చేయడానికి బయటి నుండి పిలిపించారంటండి డెకరేషన్ చేసే వాళ్ళను. ఇక్కడ కనిపిస్తున్న ద్వారమే ఉత్తర ద్వారం అండి. బయటకు వెళ్ళేది ఇక్కడ నుంచే బయటికి వెళ్ళాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ బాలాజీ టెంపుల్ దర్శనం మీ అందరికీ బాగా జరిగిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా దూర దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ ఈ విధంగా చూసి అన్న ఆనందిస్తారు, అంతేకాకుండా దర్శించుకుంటారని అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.